చేప చేపట్టబోతున్నటువంటి అమర్ పార్టీ గురించి, నాయకత్వం గురించి, భవిష్యత్తులో పార్టీ చేయవలసినటువంటి కార్యక్రమాల గురించి, అన్నిటి గురించి కూడా జగన్మోహన్ రెడ్డి గారి తాలూకా ఆలోచన విధానం ఏదైతే ఉందో, జగన్మోహన్ రెడ్డి గారి తాలూకా మాటగా అమర్నాథ్ ప్రతి విషయం కూడా ప్రతి ఒక్కరు కూడా తెలియజేస్తాడు అనేటువంటి విషయాన్ని మీ అందరికి కూడా తెలియజేస్తూ ఉన్నాను. మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అనేక మంది ఎంపీపీలు ఉన్నారు, జడ్పీటీసీలు ఉన్నారు, మాజీ ఎంపీపీలు ఉన్నారు. పార్టీకి అనేక రకాలుగా సేవ చేసినటువంటి, పార్టీని గతంలో అధికారంలోకి తీసుకురావడానికి శ్రమించినటువంటి వైఎస్ఆర్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా వేదిక మీద ఉన్నారు. ఎందుకంటే అందరికీ అందరి పేర్లు చెప్పాలని అనుకుంటే నేను చాలామంది పేర్లు చెప్పలేకపోవచ్చు. మా పేరు చెప్పాడు, మా పేరు చెప్పలేదు అనేటువంటి భావన అందరిలో కలుగుతుంది. కాబట్టి వేదిక మీద ఉన్నటువంటి వైఎస్ఆర్ పార్టీ పెద్దలందరికీ కూడా, వేదిక మీద ఉన్నటువంటి వైఎస్ఆర్ పార్టీ కుటుంబ సభ్యులకి, పాత్రికేయ సోదరులందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి భవిష్యత్తులో రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళీ ఈ నియోజకవర్గంలో వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థి ఏ విధంగా అయితే గెలుపొందాడో, రేపు మళ్ళా ఇరవై తొమ్మిది ఎన్నికల్లో పెందుర్తి నియోజకవర్గంలో వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థి గెలుపొందడానికి మీరందరూ కూడా ఇప్పటి నుంచే ఒక ప్రణాళిక బద్ధంగా పార్టీ ఇచ్చినటువంటి ప్రతి పిలుపుకి కూడా జయప్రదం చేయడానికి రేపటి నుంచి జిల్లా అధ్యక్షులుగా అమర్నాథ్ చేపట్టేటువంటి జిల్లా కార్యక్రమాలు ఏవైనప్పటికీ కూడా పార్టీ అనేక రకాలుగా గెలుపొందడానికి కావాల్సినటువంటి సలహాలు, సూచనలు, కమిటీలు ఇవన్నీ కూడా వేయడానికి తన వంతు జగన్మోహన్ రెడ్డి గారు మొన్నే మీటింగ్ పెట్టి వారందరికీ కూడా ఒక కార్యక్రమ కార్యాచరణని రూపొందించి వారికి అప్పచెప్పడం జరిగింది. దీన్ని అంచెలంచెలుగా తీసుకుని వెళ్ళి ఇరవై తొమ్మిదిలో మన పార్టీ గెలిచేదానికి ఇప్పటి నుంచే గ్రామ స్థాయి నుంచి చిరంజీవి అదీపు ఈ కార్యక్రమంలో పాల్గొవాలని చెప్పేసి కోరిన మీదట ఈ కార్యక్రమానికి పార్టీ గెలుపు గురించి కానీ మనందరం కష్టపడి పనిచేసినప్పటికీ కూడా నమ్మి ప్రజలు మోసపోయినటువంటి సంఘటన సంవత్సరం పూర్తి కావస్తా ఉంది ప్రభుత్వం ఏర్పడిన తర్వాత. ఇప్పటికే ఆ విషయాలన్నీ కూడా ప్రజలందరూ కూడా తెలుసుకోవడం జరిగింది. నమ్మాము, మోసపోయాము, జరగకూడని నష్టం జరిగింది. ఈ నష్టాన్ని ఏ విధంగా మరలా ప్రజలకి నష్టం కలగకుండా ఉండాలని అంటే ఈ రాష్ట్రంలో మరలా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితేనే ఈ రాష్ట్ర ప్రజలకి మంచి జరుగుతుందనేటువంటి విషయం ఇప్పటికే తేటతెల్లమయ్యింది. మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి
సమన్వయకర్తగా బాధ్యతలు తీసుకున్నాను. రెండు వేల పదిహేనులో తీసుకుంటే ఇది రెండు వేల ఇరవై ఐదు, సరిగ్గా పది సంవత్సరాలు అయింది. సమన్వయకర్తగా బాధ్యతలు తీసుకొని పది సంవత్సరాలు పూర్తవుతుంది. రెండు వేల పదిహేనులో అవాల్ సమన్వయకర్త బాధ్యతలు తీసుకున్న దగ్గర నుంచి కూడా ఈ రోజు వరకు కూడా నా వెన్నంటుండి నాకు అండగా దండగా ఉన్నటువంటి మీ అందరికీ కూడా మరొకసారి పాదాభివందనాలు తెలియజేసుకున్నటువంటి కారణాలు మనం ఓటమి పాలు అవడం జరిగింది. అయినప్పటికీ కూడా ఏ ఒక్కరు కూడా చెక్కు చెదరకుండా ప్రతి ఒక్క కార్యకర్త కూడా మేము ఏదో కొంతమంది నాయకుల్లాగా మేము పార్టీ మరి వెళ్ళిపోయే పరిస్థితి ఉండదు, ఖచ్చితంగా మేము జగన్మోహన్ రెడ్డి గారు వెంట ఉంటామని చెప్పి ఇవాళ ఈ కార్యక్రమానికి పిలుపునిచ్చినటువంటి రెండు రోజుల్లోనే ఇంత విజయవంతం చేసినందుకు మీ అందరికీ కూడా మరొక్కసారి పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి అంటున్నారు. మనం ఎక్కడా కూడా ఓడిపోయింది లేదు. ఇవాళ మన ప్రభుత్వం అధికారంలో లేనప్పటికీ, మనం శాసనసభ్యులుగా లేనప్పటికీ కూడా ఇవాళ మనదే నిజమైనటువంటి, మనం ఓడిపోయిన నిజమైనటువంటి గెలుపు మనదే. ఎందుకంటే మనం ఇచ్చినటువంటి ప్రతి ఒక్క హామీని మనం నెరవేర్చుకొని ఇవాళ గర్వంగా ధైర్యంగా ఎవరి దగ్గరికి వెళ్ళినా మా టైంలో ఇది చేసామని కాల్ రెత్తుకొని తిరిగేటువంటి
వచ్చాక వీళ్ళు చేసే పనులు ఏంటంటే, ఎక్కడైనా చెర్లు కనబడితే, చెరువులు కనబడితే వాటిని గండి కొట్టడం, పచ్చ గ్రామాల్లో పంచర్లు వేయడం, లేకపోతే గ్రావెల్ తవ్వుకొని అమ్ముకోవడం. ఈ కార్యక్రమాలు తప్పితే మరి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ఇచ్చిన హామీలు సుమారు జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నైతే చేశారో అన్నీ కూడా ఆయన డబలు త్రిబులు ఇస్తానని చెప్పి చెప్పారు. మరి డబలు త్రిబులు కాదు కదా, ఉన్న వాటికే దిక్కు లేకున్నా ప్రజలు ఇవాళ పండగలు చేసుకోవాలంటే చూస్తున్నారు గవర్నమెంట్ వైపు ఎవరైనా డబ్బులు ఇస్తారని. ఎందుకు మన నాయకుడు అలవాటు చేశాడు, సంక్రాంతి వస్తే పదివేలు, ఏదైనా రజకులకు కానీ మిగతా అన్ని కార్మిక వర్గాలకు కూడా పదిహేను వేలు సంవత్సరానికి ఇవ్వడం అలవాటు చేశారు. ఆ అలవాటు ఈవేళ డబ్బులు లేక, డబ్బులు ఇవ్వలేక, ఏదైనా అభివృద్ధి చేస్తే దాని నుంచి వస్తే సంపద వస్తే ఆ సంపద నుంచి మీకు ఇస్తారని చెప్పి చెప్తున్నాడు. మరి ఆ రోజు తెలీదా చంద్రబాబు నాయుడు గారికి?
పాల్గొని పార్టీకి మరొకసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే ఇది కార్యకర్తల పార్టీ, కార్యకర్తల ద్వారా నిలబడినటువంటి పార్టీ అని చెప్పి నిరూపించినటువంటి ఈరోజు కార్యక్రమం మిగిలినటువంటి జిల్లాలో మిగిలినటువంటి నియోజకవర్గాలకి ఇది ఒక దిక్సూచిగా రేపు రానటువంటి కాలంలో మరిన్ని కార్యక్రమాలు చేసేటువంటి దానికి ఇది ఒక ఉదాహరణగా నిలబడాలనేటువంటిది కూడా ఈరోజు ఆశిస్తూ ఉన్నా. నా పెద్దలు మాట్లాడుతూ అనేక విషయాలు మాట్లాడారు. పార్టీ గురించి, పార్టీ బలోపేతం గురించి, రానటువంటి కాలంలో చేయాల్సినటువంటి కార్యక్రమాల గురించి, అనేక కార్యక్రమాల గురించి వారు మాట్లాడారు. దాంతోపాటు పెద్దలు పైలా శ్రీగా మాట్లాడిచ్చారు. మాట్లాడిస్తే వారి కార్యకర్తలు పడినటువంటి ఇబ్బందుల గురించి చెప్పారు.
జగన్మోహన్ రెడ్డి గారికి రానటువంటి కాలంలో పార్టీ కార్యకర్తల గురించి, పార్టీ కార్యకర్తల్ని ఏ రకంగా జగనన్న టూ పాయింట్ ఓలో కార్యకర్తల్ని ఏ రకంగా చూసుకోవాలనేటువంటి దాని మీద మీరు కూడా చెప్పండి అని చెప్పి మేము చెప్పక్కర్లేదు, రోజు జగన్మోహన్ రెడ్డి గారే మాట్లాడుతున్నారు మీటింగ్లో. ఆయన గతంలో జరిగినటువంటి పరిపాలనలో పూర్తి స్థాయి పరిపాలన మీద శ్రద్ధ పెట్టడం, వ్యవస్థల్లో మార్పులు తీసుకురావడం కోసం ఆయన పడినటువంటి తపన, రేపు రానటువంటి కాలంలో రేపు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం రెడ్ బుక్ పరిపాలన చేస్తూ ఉంది, రేపు మన దగ్గర కూడా ఒక బుక్ పుస్తకం ఉంటుంది. ఆ పుస్తకంలో ప్రతిపక్ష పార్టీలు కాదు, మన పార్టీలో కష్టపడినటువంటి కార్యకర్తల కోసం రేపు వాళ్ళ భవిష్యత్తు ఇచ్చేటువంటి దానికోసం ప్రతి ఒక్కరి పేరు ఆ పుస్తకంలో రాసుకుంటాం. తప్పకుండా వారికి మంచి చేసేటువంటి బాధ్యత వేదిక మీద నాయకత్వంతో పాటు జగన్మోహన్ రెడ్డి గారి వరకు ఆ బాధ్యత.